Kukatpally Alwyn colony BRS party senior నాయకులు ఎర్రబెల్లి సతీష్ రావు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎర్రబెల్లి సతీష్ రావు మాట్లాడుతూ రైతును రాజుగా చేసి రైతులకు ఉచిత కరెంట్, రుణమాఫీ, రైతు బంధు లాంటి సంక్షేమ పథకాలు పెట్టిన కేసీఆర్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఆనందాలతో ఉన్నారని, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఆగం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. లగచర్ల రైతులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు యావత్ రాష్ట్రంలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలకి, అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించడం వారి ఆదేశాల మేరకు జరిగినది. వినతి పత్ర సారాంశం ఏంటంటే, లగచర్లలో ఫార్మాసిటీ కోసం ఒక జీవో తీసుకొచ్చారు. అరెస్ట్ చేసిండ్రు, 36 రోజుల నుంచి వాళ్ళని కొట్టిండ్రు. వాళ్ళు ఉన్నాయి సర్కారు, మీరు జీవో తప్పు ఒప్పు అని మీరు చూసుకుంటారు, కానీ రైతుల సంసారం ఎట్లా, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా, వాళ్ళ పరిస్థితి ఎట్లా? కాబట్టి మా నాయకులకు మీరు అసెంబ్లీలో చర్చ వేదికకు అవకాశం ఇవ్వండి. ఒకవేళ మీరు ఇయ్యని పక్షంలో అడుగడుగున అడ్డుకుంటాం. యావత్ తెలంగాణలో మీరు చేసే దుశ్చర్యలు మీ ఇవన్నీ అండగడుతూనే ఉంటాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
Like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.